కంపల్సరీ మీరు ఓటేస్తే ఈసారి మున్సిపల్ ఆఫీస్లో పంపిద్దాం మనం అందరం. ఆ? కౌన్సిలర్ చేద్దాం ఈసారి. ఆ? రూలింగ్ గవర్నమెంట్, రూలింగ్ పనులు అయితే మనకు. ఆ? ఈ రోడ్డు ఉన్నది, ఈ రోడ్డు కూడా మనం పని చేపిద్దాం. ఆ? సరేనా?
6వ వార్డు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి నవాజ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి నవాజ్. ఈ 25 సంవత్సరాలు పార్టీకి సేవలు అందిస్తే నా సేవలను గుర్తించి పార్టీ అనేది 6వ వార్డు అభ్యర్థిగా నన్ను గుర్తించి పార్టీ బీఫామ్ ఇవ్వడం జరిగింది. పార్టీ అధిష్టానము ఇచ్చిన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా గట్టిగా పనిచేసి ప్రజల మధ్యలో ఉండి ఎల్లవేళలా సేవలు అందించి పార్టీ అందించిన పథకాలన్నీ ప్రజలకు చేరేటట్టు చూస్తానని మనం మరోసారి విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే సమస్యలు ఇప్పుడు ఏంటంటే ప్రధానంగా ఉన్నాయి ఏంటంటే ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థులు వేరే వివిధ పార్టీల అభ్యర్థులు, ఇక్కడ లోకల్ అంటే వార్డు సభ్యులు కారు, వాళ్ళు పారాషూట్ లీడర్స్, పక్క వార్డులకి వెళ్ళి వచ్చి నిలబడ్డవాళ్ళు. వాళ్ళకి వార్డు సమస్యలు ఏం తెలియదు, 10 మంది గుర్తించారు వాళ్ళను. బీజేపీ నుంచి గౌడ్ గారు డాక్టర్ వృత్తి అవలంబించారు, వారు నిలబడ్డారు. తర్వాత టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎట్టి పార్టీకి సంబంధం లేదు మరియు వార్డుకు సంబంధించలేదు, వాళ్ళ సోదరిమణి వారిని నిలబెట్టారు.
వాటికి సంబంధం.
సమస్యలు ఏమున్నాయని తెలియకుండా అభ్యర్థులు ఉన్నారు. ఈ వార్డు నుంచి ఒకే ఒక అభ్యర్థి నేను రెండుసార్లు, గతంలో రెండుసార్లు పోటీ చేసినాను, ఓడిపోయినాను. నిరాశ చెందకుండా ప్రజలకు అందుబాటులో ఉండి నాకు తోచిన సాయంతో జయప్రకాష్ రెడ్డి గారు అందించిన చేయూతతోటి వారికి నా లెవెల్లా సేవలు అందించడం జరిగింది. ఇట్టి సేవలను గుర్తించే నాకు జగ్గారెడ్డి గారు ఎన్ని ఒత్తిడిలో ఉన్నా నాకే టికెట్ ఇచ్చారు. కాబట్టి వారి అభిమానాన్ని, వారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి పేరును నిలబెట్టి ప్రజలకు మరీ అందుబాటులో ఉంటూ ఉత్తమ సేవలు అందించి ఈ వార్డు నుంచి అవార్డు తీసుకుందామని నా కోరిక. కాబట్టి ఎన్ని సమస్యలు ఉన్నా అట్టి సమస్యలను నేను మా జయప్రకాష్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి అన్ని సమస్యలను తీర్చడానికి మీ అందరికీ మనవి చేస్తున్నాను.